మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని రైల్వే స్టేషన్ ప్రధాన రహదారికి ఆనుకొని ఉన్న అనకాపల్లి శివారు సర్వే నెంబర్ పన్నెండు బై ఆరులో గల మూడు ఎకరాల రెండు కుంటల అంజన్నగుట్ట శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయ భూమి కబ్జాకి గురైందని ఫిర్యాదు మేరకు దేవాలయం భూమి తరపున రెండు జిల్లాల ఎండోమెంట్ అధికారులు, రెవెన్యూ శాఖ A D Nasaruddin, Warangal zone survey department అధికారి అనిల్ భూమి సర్వే నిర్వహించారు. పన్నెండు బై ఆరు, పన్నెండు బై నాలుగు సర్వే నెంబర్లోని భూమి కొలతల సమయంలో ఇరువురి మధ్యలో వాగ్వాదం చోటు చేసుకుంది. పోలీసు సిబ్బంది చొరవతో పరిస్థితి సద్దుమణిగింది. పన్నెండు బై ఆరు, పన్నెండు బై నాలుగు సర్వే నెంబర్ల మధ్య ఉన్న భూమి వివరాల కోసం సిబ్బందితో కలిసి సర్వే నిర్వహించి తుది వివరాలను సంబంధిత అధికారులకు అందజేయడం జరుగుతుందని బెల్లంపల్లి రెవెన్యూ ఏడీ నసరుద్దీన్ తెలిపారు.
పెడుతున్నా డీజీపీఎస్ అది కూడా మా సర్వేర్దే, సుధాకర్ సర్వేర్దే. ఇంతకుముందు ఈయన ఇక్కడ పూర్వ సర్వేర్ ఉండే, నేను కొలిసిన యాజ్ అ సర్వేర్ ర్యాంక్లో ఈయన కొలిసిండు. ఈయన కంపల్సరీ చేసిన అందుకోలేక మొత్తం ఐదుగురు సర్వేర్లను దించిన. ఓకే రైట్, చాలు.
తెచ్చుకోమను, ఈ స్థలం వాళ్ళని తెచ్చుకోమను, ఇటు వీళ్ళకి గుడికి సంబంధించిన ఎండోమెంట్ వాళ్ళ దగ్గర పేపర్ ఉంటుంది, అవి తెచ్చుకొని ఆడ పెట్టుకొని గానే చేసుకోవాలి.
ఇంకోటి అప్లికెంట్ వచ్చిందా లేదా నిర్ధారణ చేసు.
కానీ నిన్ను ఊరంతా చేయమంటారు సార్, అనవసరంగా పరిశాన్ చేస్తారు మీరు.
అప్లికెంట్ దరఖాస్తుదారుడు సైలెంట్గా లేవు కానీ వాళ్ళు వచ్చిందా
మీకు ఏంది ఇది? మేమన్నా చెప్పుకుంటే మీరు చేయాలి.
వచ్చిండ్రు వచ్చిండ్రు
మేము చెప్పుకుంటే ఈ ఊరంతా మాకు సమస్య ఉన్నది, తీయి మీరు రాండి చేయురంటే మీరు చేయాలి.
మీరు పోయి చూడు, నువ్వు పోయి చూడు, నేనంటున్నా పోయి చూసుకోపో ఒక్కరిని
అంతేగాని మేము చెప్పకుండా వచ్చి మీరు ఈ ఊరంతా
మొన్న ఎందుకు ఆపినావు? నువ్వు ఎందుకు ఆపినావు?
మొన్న ఎందుకు ఆపినావు అని మనకి తెలియదా?
ఎందుకు ఆపినావు అంటున్నా.
క్యాండిడేట్ ఉండాలి. నువ్వు ఓనరా? నీ భూమి నీకు ఓనర్ అయితే పేపర్ చూపి.
దమ్ముంటే అరే పేపర్లు కొలిచి పెట్టాలి చూపెట్టినాము.
ఎవరు చూపిస్తున్నావు? నీ పేరు మీద పేపర్ ఉంటే నువ్వు మాట్లాడు, నీకు లేదు.
పేపర్ పేపర్ లేకన్నా అంటారా?
గుడి అన్నది ప్రతి ఒక్కరిని బాధ్యత. ఊళ్ళో ఉంటే ప్రతి పౌరుడు అడగచ్చు, గుడిని ప్రతి పౌరుడు అడగచ్చు.
నేను పుట్టినా, నేను పుట్టిన ఇక్కడనే, నేను ఇక్కడ పుట్టినా.
అడగద్దని రూల్ ఎక్కడ నీకు? మరి గుడిలా ఈ ఊళ్ళో ఉంటే ఏ పదేళ్ళ పౌరుడు కూడా
మరి కట్టించుగా మీరు మీరు కట్టిరు, వాళ్ళు కట్టిరు కదా.
అయిన వాళ్ళకు మేము ఇచ్చినప్పుడు ఆ పర్మిషన్ ఎట్లా ఇచ్చిండ్రు? ఇల్లు ఇల్లు కట్టడానికి పర్మిషన్ ఎట్లా ఇచ్చిండ్రు?
కట్టినప్పుడు మీరు మీరేం చేసారు? మీరేం చేశారు?
వచ్చినాం, కేసు వేసినాం, ఇంకేం కేసు నడుస్తుంది
కట్టినప్పుడు ఏం చేశారు? ఏం చేశారు?
అన్న. ఒక రెండు మూడు ఇల్లు కట్టినాయి ఉన్నాయి అన్న, రెండు మూడు ఇల్లు కట్టినాయి ఉన్నాయి అన్న.
ఎనభై సంవత్సరాలు అవుతుంది లేదు, ఎనభై సంవత్సరాలు అవుతుంది.
మనం పుట్టక ముందు ఇల్లు కూడా ఉన్నాయి అన్న.
అదే నేను అంటున్నా.
ఇగో నీకు చెప్తా నేను, ఏదన్నా ఉంటే ఏసీబీ గారి ఆఫీస్ పోయి మాట్లాడుకోండి. ఇక్కడ గొడవలు అవసరం లేదు, ఇక్కడ గొడవలు అవసరం లేదు.
నేను మాట్లాడతాను, మేము ఉన్నాం పెద్ద.
నేను చెప్పి బోర్డు పెట్టించారు.
మాట్లాడు.